ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ముందుగా మీ అందరికీ Christmas శుభాకాంక్షలు. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఈ భూలోకానికి పరమును విడిచి రిక్తునిగా తనను తాను తగ్గించుకొని మన కొరకు వచ్చాడు గనుక ఈ Christmas సందర్భంలో మనం కూడా ఆయన మన కోసం దిగి వచ్చి తన అద్భుతమైనటువంటి రక్షణ కార్యాన్ని జరిగించిన విధానాన్ని బట్టి మనం Christmas లో ఆయన కొరకు ఏం చేయాలో ఈ పాడ్కాస్ట్ ద్వారా కొన్ని విషయాలు గమనిద్దాం. మొదటిగా యేసు ప్రభువారు మన కొరకు వచ్చినందుకు మనము ఆయనను గుర్తించి గ్రహించి పూజించే వ్యక్తులంగా ఉండాలి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10-11 వచనాలు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. జ్ఞానులు చాలా జ్ఞానయుక్తంగా చేసినటువంటి గొప్ప పని మనం గమనించాలి. వాళ్ళు యేసు ప్రభు వారిని చూశారు, తల్లి అయిన మరియను కూడా చూశారు. మీరు చూడండి, అక్కడ తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి అంటే ఇద్దరికీ వారు సాగిలపడ్డారు. సాగిలపడ్డం అంటే నమస్కరించడం, చక్కగా గౌరవించడం. మన ఇంట్లోకి ఎవరైనా పెద్దోళ్ళు వచ్చినప్పుడు, స్కూల్లో టీచర్ గారు వచ్చినప్పుడు మనం కూర్చున్న వాళ్ళు వెంటనే లేచి నిలబడతాం. నమస్తే సార్, వందనాలండి, ప్రైజ్ లార్డ్ సార్ అని చెప్తాం. ఎందుకని? వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి మనం గౌరవించాలి. జ్ఞానులు యేసు ప్రభువుని గౌరవించారు, అలాగే తల్లి అయిన మరియం కూడా గౌరవించారు. అయితే సాగిలపడిన తర్వాత ఆయనను పూజించి అనుంది. గమనించారా? ఎవరిని పూజించారు? ఆయనను పూజించారు, ఆవిడను పూజించలేదండి. గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామంది యేసు ప్రభు వారిని మర్చిపోయి యేసు ప్రభు వారి భూలోకానికి రావడానికి ముఖ్యమైన కారణం తల్లి అయిన మరియమ్మ గారు కాబట్టి ఆవిడను పూజించే కార్యక్రమాల్లో బిజీ అయిపోయారు, నిమగ్నం అయిపోయారు. ఫర్ your kind information, ఆవిడను మనం పూజించకూడదు, ఆయనను మనం పూజించాలి. ఇంకొక మాట, తమ పెట్టెలు విప్పి బంగారము, సామ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి, ఆవిడకు సమర్పించల. గమనిస్తున్నారా? ఆయనకు పూజించారు, ఆయనను పూజించారు, ఆయనకు సమర్పించారు. కానీ ఈరోజు ఆవిడను పూజించేవారు ఎక్కువైపోయారు, ఆవిడకు సమర్పించేవారు ఎక్కువైపోయారు. ఇది చాలా తప్పుడు సిద్ధాంతమని మనం Bible గ్రంథాన్ని సుస్పష్టంగా చూసి, చదివి, గ్రహించి చెప్పాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది వాదించేది మరియమ్మ గారు లేకపోతే యేసు ప్రభువారు రాడు కదా, లేడు కదా, రాలేడు కదా అని వాదిస్తూ ఉంటారు. నేను అంటాను, మరియమ్మ గారు లేకపోతే యేసు ప్రభువారే లేరు అని అంటున్నారు. నేనంట, యేసు ప్రభువారు అనే ఆయనే లేకపోతే అసలు మరియమ్మ గారే ఉండరు కదా. ఇప్పుడు మరియమ్మ గారు లేకపోతే దేవుడు లేడు అంటారు. అసలు దేవుడు అనేవాడే లేకపోతే మరియమ్మ గారు ఎక్కడా, యోసేపు గారు ఎక్కడా? గమనించండి, దేవుడే ఆవిని సృష్టించుకుంది, దేవుడే ఆవిని ఏర్పరచుకుంది, దేవుడే ఆవిని ఎన్నుకుంది, దేవుడే ఆవిడ ద్వారా ఈ లోకానికి రావాలనుకుంది. ఒకవేళ ఆవిడ కాకపోతే మరొకరు. దేవుడికి అసాధ్యమైంది ఏముందండి? ఏమీ లేదు. దేవుడు రావాలంటే ఎలాగైనా వస్తారు. అప్పట్లో యూదులు అనుకునే వాళ్ళంట, మేము అబ్రహాం సంతానం, అబ్రహాం సంతానం, అబ్రహాం సంతానం అని కాలు రగిలేసుకునేవాళ్ళు. అందుకే యేసుప్రభు అంటే మీరు అబ్రహాం సంతానం అతిశయిస్తున్నారేమో, దేవుడు తలుచుకుంటే ఈ రాళ్ల వలన అబ్రహాంకి సంతానం కలుగజేయగలడు. ఎస్, రాళ్ల వలన అబ్రహాంకి సంతానం కలగ చేయగలడు దేవుడు. వింటున్నారా? కాబట్టి అండి, దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసయ్య మన కోసం పుట్టాడు, ఆయన మన కోసం వచ్చాడు గనుక ఆయన ఎవరో గుర్తిస్తున్నావా, గ్రహిస్తున్నావా, పూజిస్తున్నావా, సమర్పిస్తున్నావా? ఇది నిజమైన Christmas. నువ్వు ఆయన గుర్తించడం అది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికీ 2024 సంవత్సరాలైన యేసు ప్రభు ఎవరో నీకు గుర్తెరగకపోతే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావని అర్థం. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, ఇంకొకసారి వస్తాను అన్నాడు. వచ్చేటప్పుడు వస్తానని చెప్పాడు, అది జరిగింది. రెండోసారి వచ్చేటప్పుడు కూడా వస్తానని చెప్పాడు, అది జరిగిద్ది. కాబట్టి నువ్వు గనక యేసు ప్రభుని ఇంకా అంగీకరించకపోతే ఇప్పటికైనా నీకు అవకాశం ఉంది. ఈ Christmas నీ Christmas అవ్వాలంటే యేసయ్యను అంగీకరించు, గ్రహించు, ఆయనకు సమర్పించు, ఆయనను పూజించు. ఆయన నిన్ను గొప్ప చేస్తాడు. ప్రభు కృప మనకు మన కుటుంబాలకు తోడై ఉండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.